యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం, ఆలేటాటం వరల్డ్ ఆర్టీవీ వార్తా విశేషాలు. నవ తెలంగాణ పత్రికల్లోని ఈరోజు అంతర్జాతీయ అంశం మీద ఒక వ్యాసాన్ని మనం అధ్యయనం చేస్తూ, విశ్లేషిస్తూ అనాలిసిస్ చేద్దాం. రష్యాపై ఎదురుదాడి, ఉక్రెయిన్ కు పుతిన్ హెచ్చరిక. రష్యా దేశం మీద ఆ దేశంతోనూ ఒకప్పుడు కలిసి ఉండి విడిపోయి ఏకధాటిగా యుద్ధం జరుగుతున్న ఉక్రెయిన్కి సంబంధించిన దేశాధ్యక్షుడు ఇతనండి, జెలెన్స్కీ. రష్యా అధినేత ఈయన పుతిన్. ఈ పుతిన్ ఇప్పుడు ఆయనకు హెచ్చరిక చేస్తుండ్రు. ఈ దీనికి సంబంధించిన సమాచారము ఎం కోటేశ్వరరావు గారు ఈ వ్యాసం రాసిందండి. వీరి phone number eight double three one zero one three two double eight, eight double three one zero one three two double eight. ఉక్రెయిన్పై రెండు వేల ఇరవై రెండులో రష్యా ప్రారంభించిన సైనిక చర్యకు తొమ్మిది వందలు తొమ్మిది వందల రోజు పూర్తయ్యాయి. తాజా పరిణామం ఏమిటంటే తమ సేనలు రష్యాలు కుర్స్క్ ప్రాంతంలో వెయ్యి చదరపు కిలోమీటర్ల మేరకు ఆక్రమించుకున్నట్లు జెలెన్స్కీ ప్రకటించాడు. విస్తీర్ణం ఎంత ఎంత అనే దాని మీద భిన్న కథనాలు వచ్చాయి. తమ భద్రత కోసమే తమ భద్ర భద్రత కోసమే దాడులు అన్నాడు. రష్యా ప్రభుత్వం అక్కడి జనాభాను ఇతర ప్రాంతాలకు తరలించింది. తగిన శాస్తి అనుభవించడానికి ఉక్రెయిన్ సిద్ధంగా ఉండాలని రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ హెచ్చరించాడు. ఇప్పటి వరకు ఆత్మరక్షణకే పరిమితమైన ఉక్రెయిన్ తన బలగాలన్నింటినీ కూడగట్టుకొని ఈ దాడి ద్వారా సాధించేది ఏమిటి? ఆక్రమించుకున్న ప్రాంతాలను ఎంతకాలం నిలుపుకుంటుందన్నది ఒక ప్రశ్న. ఈ పరిణామం సంక్షోభం తీరుతెన్నుల్ని మార్చేసిందా అన్న రీతిలో మదనం జరుగుతుంది. కొందరు వర్ది వర్ణిస్తున్నారు. నాటకీయంగా ఆకస్మికంగా జరిగిన ఈ దాడితో ఈ దాడితో రష్యా ఆశ్చర్యపోయిందా? ఏమాత్రం పసిగట్టలేదా? ఆ ప్రాంతానికి పెద్ద ఎత్తున సిబ్బందిని సాయుధ వాహనాలు తరలిస్తున్నట్లు రష్యా మిలిటరీ ప్రకటించింది. నలభై కిలోమీటర్ల వెడల్పున పన్నెండు కిలోమీటర్ల మేరకు ఉక్రెయిన్ సేనలు చొచ్చుకొని వచ్చాయని, ఇరవై ఎనిమిది జనావాసాలు ఆ ప్రాంతంలో ఉన్నట్లు మొత్తం లక్ష ఎనభై వేల మంది పౌరులకు గాను లక్ష ఇరవై ఒక వేల మందిని వేరే ప్రాంతాలకు తరలించినట్లు కుర్స్క్ గవర్నర్ సోమవారం నాడు ప్రకటించాడు. ఉక్రెయిన్ సేనల నష్టాలు మెరుగు పెరుగుతున్నాయని, పోరుకు సిద్ధంగా ఉన్న దళాలన్నింటినీ జెలెన్స్కీ సరిహద్దులకు తరలిస్తున్నారని తగిన శాస్తి అనుభవిస్తారని పుతిన్ టీవీ ప్రసంగంలో చెప్పాడు. అయితే కుర్స్క్ ప్రాంతానికి అనుకో అయితే కుర్స్క్ ప్రాంతానికి ఆనుకొని ఉన్న ఉక్రెయిన్ భూభాగంలో ఉన్న జనాన్ని కూడా వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం ఐరోపాలో అతి పెద్దదైన ఉక్రెయిన్ జపోర్ జియా అణు విద్యుత్ కేంద్రం అదుపులో ఉంది. పడి ఉన్న ఆ కేంద్రంలో మంటలు చెలరేగాయి. దానికి కారకులు మీరే అంటూ ఉక్రెయిన్, రష్యా పరస్పరం ఆరోపించుకుంటున్నాయి. అయితే ఎలాంటి అణుధూళి వెలుగ వెలువడలేదని మంటలు ఆర్పివేసినట్లు వార్తలు. మరోవైపున ఉక్రెయిన్పై రష్యా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్రిక్తలు సడలడానికి మూడు సూత్రాలను పాటించాలని వివాదంలో తటస్థంగా ఉన్న చైనా సూచించింది. యుద్ధ రంగాన్ని విస్తరించకుండా, పోరు మరింతగా దిగజారకుండా చూడటంతో పాటు ఏ పక్షము మంటను ఎగదేయవద్దని పేర్కొనేది. తాము ఏ పక్షానికి మారణ ఆయుధాలను అందించటం లేదని విదేశాంగ శాఖ ప్రతినిధి చెప్పాడు. నైన్ ఈ దుర్మార్గుడు జెలెన్స్కీ వాడికి తెలుసు, అమెరికా ఉరికిచ్చి ఉరికిచ్చి కొంకులు పెంచింది. నేను వస్తున్నా నేను వస్తున్నా, నా ఎంబటి జనాలు వస్తుండ్రు, నాటో కూటమి దళాలన్నీ వస్తాయి, రష్యా పెద్దది, దాంతో నువ్వు భయపడాల్సిన అవసరం లేదని చెవుల పువ్వు పెట్టిండు. చెవుల పువ్వు పెట్టి మొత్తం ఎగేసిండు. యుద్ధం చేసిన తర్వాత ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్, అమెరికన్ సామ్రాజ్యవాదులు గప్చుప్. ఇది ప్రపంచంలో అందరికీ అర్థం కావాలా. ఈరోజు ఇజ్రాయెల్కి అర్థం కావాలా, భారతదేశానికి కూడా నరేంద్ర మోడీ వారికి అర్థం కావాలా. ఎగేస్తా ఉంటాడు, మంట పెడతాడు. యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత మంచిగా బర్గర్లు, పిజ్జాలు, శాండ్విచ్లు తినుకుంటా ఆయుధాలు పంపిస్తారు, కొట్టుకొని చావండి, నాకు డబ్బులు ఇవ్వండి అంటూ ఉంటాడు. అట్లా మొన్ననే అమెరికన్ సామ్రాజ్యవాదులు నాటో కూటమి అండి బోలెడు డబ్బులు బోలెడు ఆయుధాలు పంపించిండ్రు. ఇరవై నాలుగు దేశాల నాటో కూటమి ఎగేస్తే మొన్నటిదాకా ఏం చేసిండంటే, బుద్ధి వచ్చింది బుద్ధి వచ్చింది బుద్ధి వచ్చింది, ఆ నాకు ఆయుధాలు ఇస్తాను అన్ని చేస్తాను, కానీ మొత్తం నా దేశం మొత్తం గుల్లగుల్ల అవుతుంది, ఆయుధాలు అయిపోయినాయి, డబ్బులు అయిపోయినాయి, జనాలు తూతూ అంటారు, ఆ సంధి కూర్చుకుందామని జెలెన్స్కీ మాయ మాటలు చెప్పిండు. చూడండి, యుద్ధ యుద్ధ రాజకీయ ఎత్తుగడలు, కుట్రలు, కుతంత్రాలు. మళ్ళా కుర్స్క్ ప్రాంతంలో మొత్తం దళాలను తీసుకుపోయి చేసిండు. అసలుకే అమెరికన్ సామ్రాజ్యవాదుల తోటి చెలబావడం తప్పు. రెండోది, ఆ ఈయన నాటో కూటమి అంటే ప్రపంచ యుద్ధ ఉన్మాదుల కూటమిలో చేరి పోలాండ్ కూడా, రష్యా ప్రక్కన్న పోలాండ్ను కూడా దాంట్లో చేర్పించి రష్యాకి మొత్తం బాంబు పెట్టాలని అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇది చేస్తుంటే దాన్ని రక్షించుకోవడానికి ఈయన మీద బాంబులు, ఈయన రక్షించుకోవడానికి ఆయన మీద బాంబులు, ఆ బాంబులు ఈ బాంబులు, వారికి ఫుల్ బిజినెసే బిజినెస్. అట్లా ఈరోజు చర్చలు జరుగుతుంది. ఈయన మొత్తం చూస్తాను, ఇక కాచుకో బిడ్డ, కాచుకొని సంగతి చెప్తా, కాసుకో, నా దగ్గరకు వచ్చి కాళ్ళ బేరానికి వచ్చినట్టు వచ్చి ఆ నా ప్రాంతంలో మళ్ళీ ఇది చేస్తామని ఇప్పుడు చేస్తాను. చాలా భయానక పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నదండి. ఇదేనండి ట్రంప్ అన్న మాట వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు జో బైడెన్ జో బైడెన్ ఇంతకు ముందు వైస్ ప్రెసిడెంట్ ఉండే అమెరికాకి వైస్ ప్రెసిడెంటే వాళ్ళ కొడుకు జో బైడెన్ కొడుకు, వాళ్ళ కొడుకు హంటర్ ఈడే, సామాన్యుడు కాదు. భారతదేశంలో అంబానీ ఏ రీతిలో అయితే భారతదేశంలో గోదావరి బేసిన్ దగ్గర మొదలు పెడితే మొత్తం సహజ నిక్షేపాలు, గ్యాస్ నిక్షేపాలు ఎట్లా చేస్తుంటాడో, ఎక్కడ అమెరికా, ఎక్కడ యూరోపు, ఎక్కడ అమెరికా ఉత్తర అమెరికా ఖండము, ఎక్కడ యూరోప్ ఖండంకి వచ్చి అక్కడ ఆ దేశంలో ఉన్న రష్యాలో మొత్తం విడిపోయేటట్లు విడగొట్టి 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 విడగొట్టేట్లు అమెరికన్ సామ్రాజ్యవాదులు ఒక పన్నాగం వేశారు. విడిపోయిన తర్వాత ఈ మొనగాడు వచ్చి ఉక్రెయిన్కి వచ్చి అక్కడ కూడా ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతో ఆ దేశాన్ని మంచిగా నడిపిస్తున్న వల్లనే ఆ దేశం నుండి ఇప్పుడు బంగ్లాదేశ్లో షేక్ హసీనాని ఎట్లయితే ఉరికించున్న ఎంత అయినప్పటికి కూడా అమెరికోడు వాడికి ఒక ల్యాండ్, ఒక సముద్రంలో ఉన్న ఒక భూభాగం వాడు ఆయుధాలు గిట్ల పెట్టుకుని చైనా మీద భారతదేశం పరిసర ప్రాంతాలు మొత్తం యుద్ధోన్మాదిగా నడవడానికి అక్కడ అవకాశం ఇయ్యనందుకు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎట్లయితే స్విచ్ పెట్టిండో అక్కడ సేమ్ జో బైడెన్ కొడుకును అక్కడ పెట్టి పెట్రోల్ అంతా దొబ్బాల దొబ్బాలంటే కుదరటట్లేదు. అప్పుడు ఇప్పుడు ఖలీదా జియా జియా ఖలీదా జియా సంబంధించిన జమాత్ ఇస్లామీ పార్టీలకు సంబంధించిన వాళ్ళకి అమెరికన్ పాకిస్తాన్ ఎట్లయితే బంగ్లాదేశ్లో సహకరిస్తారో అట్లా జెలెన్స్కీ అనటని జెలెన్స్కీ అనటని పవన్ కళ్యాణ్ లాంటోడు లేదు ఆ మన దగ్గర ఆలీ జోకర్ ఆలీ ఆలీ ప్రెసిడెంట్కి ఇస్తే ఎట్లుంటుందో ప్రెసిడెంట్ సినిమా జోకరు జెలెన్స్కీ అక్కడ యాక్షన్ చేసినందుకు బాగా పాపులర్ అండి. చలో ఆయనను పెట్టేసిండు. జనాలు పిచ్చోళ్ళు కదా, తెలుగులైన పిచ్చోళ్ళే పవన్ కళ్యాణ్ నమ్మడానికి, ఉక్రెయిన్లు కూడా పిచ్చోళ్ళే. మంచిగా ఆ పిచ్చోడిని అక్కడ పెట్టి పిచ్చోడి చేతికి రాయిచ్చిండు. రాయిచ్చిన తర్వాత ఇప్పుడు గొడవలు అవుతున్నాయి, రష్యాకు ఉక్రెయిన్ గొడవలు అవుతున్నాయి. మధ్యలో మేరే నామ్ జోకర్ అయిపోయిండు ఎవరు జెలెన్స్కీ. జనాలు మొత్తం చస్తా ఉన్నారు, బాంబులతో మొత్తం ఆ దేశం సర్వనాశనం అవుతుంది. ఇదంతా ఒక భాగం. అయితే అంతకుముందు ఈ మునగాడు మొత్తం ఆ దేశంలో పెట్రోల్ సహజ వాయువులు మొత్తం దొబ్బేస్తాడు. ఎప్పుడైతే ట్రంప్ వచ్చిండో తన్నుడు అంతే జో బైడెన్ కొడుకు అవతల పడ్డాడు. మళ్ళా ఇప్పుడు జో బైడెన్ కొడుకు కోసం ఆరాటం అక్కడ. నేను అదే అంటా అండి, ఈయన నేను ఉండేదైతే యుద్ధం జరపకపోను, ఆ నడవకపోను, ఆ జో బైడెన్ మూలంగానే యుద్ధం జరుగుతుంది. కనుక అంతర్జాతీయ రాజకీయాలు యుద్ధాలు దీని వెనుక ఆ ఇట్లా కుటుంబ నేపథ్యం కూడా ఉన్నదండి. అయితే అమెరికన్ సామ్రాజ్యవాది జో బైడెన్ వాళ్ళ కొడుకు కోసం లేదా ఇతర ఇతర కారణాలతో యుద్ధమే చేస్తాడు. ట్రంప్ చేయడంటే అబద్ధం, అబద్ధం. వీడు ఎడ చేతను కొడుతాడు, ట్రంప్ వస్తే కుడి చేతను కొడతాడు. వీళ్ళిద్దరు ట్రంప్ అయినా జో బైడెన్ అయినా ఎవరైనా అక్కడ అమెరికన్ సామ్రాజ్యవాదుల ఆయుధ కంపెనీలకు ఏజెంట్లు. పూర్తి స్థాయిలో గగనతల రక్షణ వ్యవస్థలను అందించాలని మిత్ర దేశాలకు జెలెన్స్కీ విజ్ఞప్తి చేశాడు. పోరు పోరు దీర్ఘకాలంగా కొనసాగుతుందని, కష్టతరంగా ఉంటుందని ఉక్రెయిన్ మాజీ మిలిటరీ అధికారి ఒకడు చెప్పాడు. రష్యా ప్రాంతంపై జరుగుతున్న దాడిలో తొమ్మిది అంతస్తుల భవనం మీద పడిన ఉక్రెయిన్ క్షిపణి కారణంగా పదమూడు మంది గాయపడినట్లు తప్ప ప్రాణ నష్టం గురించి ఇంతవరకు ఇతరంగా వార్తలు రాలేదు. తాము నాలుగు ఖండంతరాల క్షిపణులు, పద్నాలుగు డ్రోన్లను కూల్చివేయడంతో పాటు చొరబాటును నివారించినట్లు రష్యా ప్రకటించింది. సైనిక చర్య ప్రారంభమైన తర్వాత తమ గడ్డపై కొన్ని సందర్భాల్లో ఎదురు దాడులు చేసిన రష్యా భూభాగంపై దాడికి దిగటం ఇదే ప్రథమం ఇప్పటి వరకు. ఇప్పటికే ఉక్రెయిన్లోని ఐదో వంతు ప్రాంతం రష్యాలోని దానిదేనని అనుకూల శక్తులు ఆధీనంలో ఉంది. దాన్ని విడిపించుకునేందుకు ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రాంతాలను రష్యా తన ఆధీనంలోకి తెచ్చుకుంటున్నది. ఉక్రెయిన్ మౌలిక సదుపాయాలు దెబ్బతీసి వెన్నువిరుస్తున్నది. అమెరికా ఇతర నాటో దేశాలు అందిస్తున్న వందల కోట్ల డాలర్లు, టన్నుల కొద్దీ ఆయుధాలు దేనికి కొరగాకుండా పోతున్నాయి. ఆగస్టు ఐదవ తేదీ ఐదవ తేదీ నుంచి జెలెన్స్కీ సేనలు దాడులను ప్రారంభించినప్పటికీ రష్యన్లు ఏం చేస్తున్నారన్నది ప్రశ్న. వ్యూహాత్మకంగా రాణించారా, పసిగట్టలేకపోయారా, లేక తగిన సన్నాహాలు లేవా? బాగా ఆలోచ ఆలోచనలకు బాగా లోపలకు రానిచ్చి చుట్టూ ముట్టాలన్న ఎత్తుగడ కూడా ఉందంటున్నారు. గత ఏడాది అక్టోబర్లో చీమ చిట్కుమన్న పసిగట్టే యంత్రాంగము నిఘా ఉన్న ఇజ్రాయెల్ కూడా ఇనుప కంచెను బద్దలు కొట్టే తమ భూభాగంలో వచ్చి దాడి చేయడం, అనేక మందిని హతమార్చడం, కొందరిని బందీలుగా పసిగట్టలేకపోవడానికి చూసాం. ఇప్పటికీ ఎలా జరిగిందో చెప్పలేకపోతున్న దీని అర్థం ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ మిలిటరీ కంటే హమాస్ గొప్పదనా? అలాగే రష్యన్లు ఆగమర్చి ఉన్న సమయంలో ఉక్రెయిన్ కూడా ఈ దాడికి పాల్పడి ఉండవచ్చు. పెద్దగా ఆయుధాలు లేని కాపలాదారులు, పదాతి దళాలు తక్కువగా ఉన్న ప్రాంతాలను ఎంచుకొని గతంలో మాదిరి చిన్న చిన్న బృందాలకు బదులు భారీ సంఖ్యలో వారం రోజుల క్రితం పలు వైపులా నుంచి మెరుపు దాడులు చేసినట్లు చెబుతున్నారు. పెద్ద సంఖ్యలో డ్రోన్లతో పదివేల మంది సైనికులు ఈ దాడిలో పాల్గొన్నట్లు, రష్యా డ్రోన్లు పనికి రాకుండా చేసినట్లు పరిశీలకులు పరిశీలకులు చెబుతున్నారు. యుద్ధ విమానాలు, హెలికాప్టర్లతో దాడిని నిలువరించినట్లు నాలుగు రోజుల్లో తొమ్మిది వందల నలభై ఐదు మంది ఉక్రెయిన్ సైనికుల్ని హతమార్చినట్లు రష్యా చెప్తున్నది. రష్యా ఉక్రెయిన్ మధ్య ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల భూభాగం, మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల సముద్ర సరిహద్దు ఉంది. ఇంత పొడవునా సేనలు మోహరించటం ఏ దేశానికి సాధ్యం కాదు. ఈ కారణంగానే కేంద్రీకరణ తక్కువ ఉన్న కుర్స్క్ ప్రాంతాన్ని ఉక్రెయిన్ ఎంచుకున్నట్లు కనిపిస్తుంది. ఈ ప్రాంతం ఈ ప్రాంతం మాస్కో మాస్కోకు ఐదు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ రష్యాను ఐరోపా సరఫరా చేసే సుధాజావు సహజవాయు పంపు స్టేషన్ తప్ప ఇతరంగా ముఖ్యమైనవి ఏవీ లేవు. ఇప్పుడు రేథియన్ కానీ, లాక్హీడ్ మార్టిన్ కానీ, బోయింగ్ కంపెనీ కానీ, జనరల్ డైనమిక్స్ కంపెనీ కానీ, నార్థరప్ గ్రూమన్ కంపెనీ కానీ, పాపం వాళ్ళంతా కరోనా కష్టకాలంలో లాక్డౌన్లో మొత్తం ఎక్కడికి బయటికి పోకుండా, ఆయుధాలు అమ్మకుండా, యుద్ధాలు జరగకుండా గుట్టలు గుట్టలు విరిగిపోయి వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటే, అది కూడా చక్కగా సమాధుల దగ్గర ఆ అరబ్బులు నమాజులు చేసుకొని మంచి ప్రశాంతంగా తిరుగుతా అంటే దొరక దొరకక ఛాన్స్ దొరికి లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఏదో నాలుగు నాలుగు ఆయుధాలు అమ్ముకొని నాలుగు పైసలు నాలుగు రొక్కాలు లోపలేసుకుందా అని అమెరికన్ సామ్రాజ్యవాదులు ఉక్రెయిన్ రష్యా యుద్ధం స్టార్ట్ చేసిండండి. స్టార్ట్ చేసిన తర్వాత ట్రంప్ వచ్చి ఇప్పుడు వద్దంటాడు. ఇప్పుడు వాళ్ళు తలకాయ పట్టుకుని నీ అమ్మ ఈ ట్రంప్ కరోనా వాళ్ళ కంపు, వీడు గెలిస్తే మళ్ళీ యుద్ధం రాకుండా, యుద్ధం ఖచ్చితంగా జరుగుద్ది. అమెరికాలో బతుకు ఆ దేశ బడ్జెట్ మొత్తం నడవాలంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరుగుతూనే ఆయుధాలు నడిస్తేనే వాళ్ళు డబ్బులు ఇస్తేనే నడుస్తుంది, లేకపోతే లేదు. కనుక ప్రపంచవ్యాప్తంగా యూనివర్సల్ సోల్జర్స్ వాళ్ళ అమెరికన్ సామ్రాజ్యవాదుల సైనికులు కూడా ప్రపంచ దేశాలు అన్ని దేశాలలో ఉంటా ఉంటారు. వాళ్ళ జీవనోపాధి అది. కనుక అది ఎట్లయినా జరుగుతుందిలే. కానీ ఇప్పుడు అట్లా చర్చ జరుగుతుంది. ట్వంటీ డెమోక్రాట్లు గెలిచినా ఎంత మేరకు ఎంతకాలం మద్దతు ఇస్తారనేది సందేహమే. ఉక్రెయిన్ నాటోలో చేరుకోవడం అనేది రష్యా ప్రధానమైన షరతు. దానికి అమెరికా ఇతర నాటో దేశాలు ససమీరా అంటున్నాయి. రష్యా సైనిక చర్య వెనుక ఉన్న కీలక అంశం ఇదే. క్రిమియాతో పాటు స్వాతంత్రం ప్రకటించుకున్న రష్యా ప్రభావంతో ఉన్న ప్రాంతాలన్నింటికి తమకు అప్పగించి సార్వభౌమత్వానికి హామీ ఇవ్వాలని ఉక్రెయిన్ కోరుతున్నది. యుద్ధ సమయంలో శత్రు సంహారం కంటే ముందు నిజం చచ్చిపోతుంది. రష్యా మిలిటరీ చర్య ప్రారంభించిన నాటి నుంచి పశ్చిమ దేశాల మీడియా ప్రచారం అంతా పుతిన్ సేనల ఓటమి ఈ క్షణమో మరో క్షణంలో జరగబోతుందని గత తొమ్మిది వందల రోజులుగా చెబుతూనే ఉంది. అదే మాదిరి పుతిన్ కూడా కొద్ది రోజుల్లోనే జెలెన్స్కీ తన కాళ్ల వద్దకు రప్పించుకుంటానని చెప్పాడు. రెండు జరగలేదు. దాడుల పద్ధతులు ఎత్తుగడలు మారాయి. ఇంతవరకు ఎటువైపు ఎంతమంది మరణించింది ఎవరు నిజం చెప్పటం లేదు. కుర్స్క్ ప్రాంతం నుంచి ఈ ఏడాది తమ మీద రెండు వేల సార్లు వైమానిక దాడులు జరిగినట్లు ఉక్రెయిన్ ఆరోపిస్తుంది. ఉక్రెయిన్ తాజా దోడి దాడితో పెను మార్పులు వచ్చే అవకాశాలు దాదాపు ఉండవచ్చు.
ఇదండి ఉక్రెయిన్ నాటో దేశంలో ప్రపంచంలో యుద్ధోన్మాద దేశాలతోటి సభ్యత్వం చేరాలని అమెరికన్ సామ్రాజ్యవాదులు జీ సెవెన్ కంట్రీస్ వాళ్ళు అంటా ఉండ్రు. చేరితే కబడ్దార్ బిడ్డ మెడకా బిస్కి బొంద పెట్టి చంపుతానని పుతిన్ అంటాడు జెలెన్స్కీని. కానీ ఈయననేమో గజిబిజి గజాలగాడైపోయిండు, డబ్బులు లేవు, ఆయుధాలు అయిపోయినాయి, మొత్తం రష్యా కొట్టుడు కొడుతుంది, ఉరికిచ్చి కొంకులు తెంచుతుంది అమెరికా. ఏం చేయాలో అర్థం కావట్లే బిడ్డ, నువ్వు ఖచ్చితంగా నా కాళ్ళ దగ్గరికి వస్తావు అని పుతిన్ అనుకుంటుండు. అయితే ఏదేమైనప్పుడు కూడా ఇటు ట్రంప్ పార్టీ వచ్చినా, జో బైడెన్ పార్టీ వచ్చినా, రిపబ్లికన్ పార్టీ వచ్చినా, లేదా డెమోక్రాట్ల పార్టీ వచ్చినా, ఈ రెండు పార్టీలకు బావా అక్కడ ఆయుధాల కంపెనీలు బావ బామర్దులకు, చిన్న బామ్మర్దికి, పెద్ద బామ్మర్దికి పైసలు ఇస్తారు, కొట్లాడిపోయినారు కొట్లాడిపోయినారు అని. కనుక యుద్ధం కావాలని కోరుకునేది అమెరికా. ఆ యుద్ధానికి వ్యతిరేకంగా పుతిను ఉక్రెయిన్కి మీద కొడుతూ ఉంటారు. ఉక్రెయిన్ ఉక్కిరి బిక్కిరై ఏమి చేయాలా అర్థం కావట్లున్నది. ఏదేమైనా పద్దెనిమిది పర్వాలు మహాభారతం ఉన్నట్లు చిన్న కురుక్షేత్రమే, చిన్న కురుక్షేత్రమే ఆధునిక ఆయుధాలతోటి, అణు బాంబులతోటి, అణు రియాక్టర్లతోటి ఉన్న పెద్ద యూరోప్ దేశాలు యుద్ధం అప్పుడే అయిపోదండి. చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో ఈ విషయాలను మొత్తం మనం ఎనాలిసిస్ చేసే క్రమంలో అంతర్జాతీయ పరిణామ క్రమాలని మీరు బాగా అర్థం చేసుకుంటే, ఎందుకంటే వేడి వేడి గరం గరం పకోడి లాంటి వార్తలు అసలు ప్రపంచం మొత్తం మీద. ఆటో యూరోప్ ఖండంలో అక్కడ ఉక్రెయిన్ ఈ ఇప్పుడు జరుగుతున్న అతి పెద్ద యుద్ధాలు ఉక్రెయిన్ను అటు రష్యాది, ఇటువైపు పోతే ఇజ్రాయెల్, ఇజ్రాయెల్కు పాలస్తీనా, గాజా ప్రాంతం, ఇతర ప్రాంతం లెబనాన్ కానీ సిరియా కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అంతర్జాతీయంగా జరిగే ఒకవైపు అయితే బంగ్లాదేశ్లో అదొక ఘోరమైన గోల, హిందువుల మీద దాడని మన దగ్గర ఒక గోల. ఆహా, అక్కడ జరిగేది కొంత, ఇక్కడ చూపించేది ఎక్కువ ఎక్కువ. ఏ ఏ వంక అంటే ఏ లొంక. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ హిందూ ముస్లిం ఘర్షణలు జరగడానికి ఏ చిన్న అవకాశం ఉన్నా అక్కడ అరబ్బులను కాల్చడానికి బాంబులు పంపిస్తాడు, కోటి మందిని పోతానంటారు. అక్కడ ఆ దేశంలో ఆ దేశంలో తన్నుకొని అక్కడక్కడ చిన్న చిన్న ఘర్షణలు అయితే పెద్ద భూతద్దం చూసి పెట్టి ఇక్కడ భారతదేశంలో భారత జనతా పార్టీ బీజేపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఇక్కడ ముస్లింల మీద విషప్రయోగం, విష ప్రచారం, ఇక్కడ రోహింగ్యాలను వేసి పడేయాలా, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టు నరికి పడేయాలా, ఆ గడ్డప గడ్డపార తీసి ఒకడు గుండెలా వేస్తాడట. ఒక ఛానల్లో నిన్న చెప్తాడు. మరి ఏం చేస్తుందో ఛానల్స్ చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుందో సోషల్ మీడియా మీద రకరకాల పద్ధతిలో విష ప్రచారాలు విద్వేషాలతో రెచ్చగొట్టకుండా సమాజాన్ని అల్లకల్లోలం చేసేటోళ్ళ పట్ల జాగ్రత్తగా ఉంటామంటాను. కానీ వాట్సాప్లో చూడండి, మొత్తాన్ని రెచ్చగొట్టడైతుంది, పట్టా పగ్గాలు లేక అయిపోతా ఉన్నది. కనుక ఏది ఏమైనా శాంతి జరగాల, యుద్ధం వద్దు, శాంతి ఏమొద్దు. ఏందండి భయంకరం చూడక్కడ, అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోతే మానవ శరీరాలు ఎంత అండి, మానవ శరీరాలు ఎంత, మనం ఎంత. ఈ మార్క్స్ మానవుడు ఒక మాట అంటాడు, మానవుడికి అత్యంత ప్రీతి పాత్రమైనది ప్రాణమాట. అరే జీవించే హక్కు అందరికీ ఉంటుంది. ఆ ముసలులైనా, చంటి పిల్లలైనా, వికలాంగులైనా, స్త్రీలైనా ఆ హక్కును కాపాడాలంటే యుద్ధాలకు వ్యతిరేకంగా మనం అందరం సన్నద్ధమై శాంతి ప్రదర్శనలు, పోరాటాలు, ఉద్యమాలు చేస్తే తప్ప అమెరికన్ సామ్రాజ్యవాదులు పక్కన్న బంగ్లాదేశ్ని రెచ్చగొడుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదులు, పాకిస్తాన్ టెర్రరిస్టులు, వాళ్ళకు బుద్ధి రావాలన్నా, భారతదేశంలో మతోన్మాదులకు బుద్ధి రావాలన్నా హిందూ, ముస్లిం, క్రైస్తవులు, జైనులు, సిక్కులు అందరు కలిసి బాయి బాయిగా ఉంటూ శాంతి హాయ్ హాయ్ అంటూ ఎప్పుడైతే శాంతి కపోతాన్ని మనం నిలబెడతామో అప్పుడు ప్రపంచంలో యుద్ధాలు మొత్తం సమసిపోతాయి. ఇదండి ఈరోజు అనాలిసిస్.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.